ఈరోజే వాసుదేవ ద్వాదశి. ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. వాసుదేవ ద్వాదశి శ్రీకృష్ణుడికి సంబంధించింది. వాసుదేవుడు అంటే శ్రీ మహావిష్ణువు. విష్ణునామాల్లో ఒక్కొక్కదానికి ఒక్కో విశిష్టత ఉంది. అలాగే వాసుదేవ నామానికి ప్రత్యేకత ఉంది. వసుదేవుని కుమారుడు అయినందున వాసుదేవ అనే పేరు వచ్చింది. అన్నింటిలో వసించువాడు కనుక వాసుదేవుడు అంటారు. విష్ణు సహస్రనామంలో సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే అనేది దీన్నే సూచిస్తుంది. ఇక అన్ని ప్రాణుల్లో నివసించే ప్రాణశక్తి, చైతన్య శక్తి, ఆత్మపరమైన శక్తికి వాసుదేవం అనే పేరు ఉన్నట్లు పెద్దలు చెబుతారు. అర్జునుడు కృష్ణుణ్ణి ఎక్కువగా పిలిచే పేరు వాసుదేవ అని. ఈ వాసుదేవ ద్వాదశి రోజు విష్ణు సహస్రనామాన్ని పఠించినా విన్నా సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజే ఆషాఢ సోమవారం, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈ రోజు ఈ కథలను వింటే చాలు, జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. పూర్వకాలంలో సుగదా సామ్రాజ్యంలో విష్ణుచిత్తుడు అనే శ్రీహరి ప్రియభక్తుడు ఉండేవాడు. అతనికి తొమ్మిది మంది ఆడపిల్లలు ఉండేవారు. అతను ఎంతో పాండిత్యం తెలిసినవాడు. అయినా పేదరికంతో బాధపడుతూ ఉండేవారు. విష్ణుచిత్తుడి భార్య తారామతి ఎల్లప్పుడూ ఆ శ్రీమన్నారాయణుడి పాదపద్మాలయందే మనసు లగ్నం చేసి ప్రార్థిస్తూ ఉండేది. విష్ణుచిత్తుడు అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాలకు పాల్గొనేవాడు. దక్షిణగా వచ్చే కొద్దిపాటి సొమ్ముతో అష్టకష్టాలు పడుతూ సంసార సాగరాన్ని సాగిస్తున్నారు ఆ దంపతులు. కుమార్తెలకు యుక్త వయసు వచ్చింది. తారామతికి ఎప్పుడూ వీరి వివాహం ఏ విధంగా జరిపించాలి అని చింతిస్తూ ఆ శ్రీనివాసున్నే ప్రార్థిస్తూ కాలాన్ని గడిపేది. ఒకరోజు ఉదయాన్నే ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుడు ఇంటి తలుపు కొట్టాడు. అయ్యా, నేను వంగదేశపు వాణ్ణి. ఒక యజ్ఞం నిమిత్తం వెళ్తూ దారి మధ్యలో ఈ దేశానికి వచ్చాను. దయచేసి ఈ ఒక్కరోజు మీ ఇంట్లో ఉండనిస్తే రేపు ఉదయాన్నే వెళ్ళిపోతాను అని విష్ణుచిత్తుణ్ణి అర్థించాడు. అందుకు విష్ణుచిత్తుల వారు ఇలా అన్నారు. స్వామి, అంతకు మించిన అదృష్టం మాకేమున్నది? అతిథి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుతో సమానమని మన పురాణాలు ఘోషిస్తున్నాయి కదా. తమరు ఎటువంటి సంకోచం లేకుండా మా ఇంటిలో తప్పకుండా ఉండండి అని ఆ వృద్ధ బ్రాహ్మణుణ్ణి లోపలికి తీసుకుని వచ్చి సపర్యలు చేశాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనమైన తర్వాత ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా అన్నాడు. ఏమమ్మా, అలా దిగులుగా ఉన్నావు? ఏంటి నీ బాధ? సంకోచించకుండా చెప్పు అని అన్నాడు.
అందుకు తారామతి ఇలా చెప్పింది. స్వామి, తమరు మహా తపస్సంపన్నులు, తేజస్సులో సాక్షాత్తు ఆ వైకుంఠవాసుని మాదిరిగా ఉన్నారు. మీ వద్ద దాచడానికి ఏముంది? నా మనోవేదనంతా నా బిడ్డల వివాహం గురించి మాత్రమే అని విన్నవించింది. అప్పుడు ఆ విప్రోత్తముడు చిరునవ్వు నవ్వి, తల్లి, నీ బాధ నేను గ్రహించాను. నీ కష్టాలన్నీ తొలగిపోయి కుమార్తెలకు శుభప్రదంగా వివాహం కలగడానికి ఒక అద్భుతమైన వ్రతము నీకు చెబుతాను. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన మీ కష్టాలన్నీ తీరిపోయి భోగభాగ్యాలతో తులతూగుతారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతము ఎంతో సులభతరం అని వ్రత విధానాన్ని మొత్తం ఆ దంపతులకు వివరించి చెప్పాడు. అప్పుడు విష్ణుచిత్తుడు ఇలా అన్నాడు. స్వామి, మహా సంతోషం. ఇంతకు మించి మహాభాగ్యమేముంటుంది? ఎన్నో రోజులు ఎందుకు, ఈరోజే శనివారం, ఎంతో శుభమైన రోజు. ఈరోజే తమరు సెలవిచ్చిన శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని ఆచరిస్తాను అని విష్ణుచిత్తుడు తారామతి దంపతులిద్దరూ తమ కుమార్తెలందరితో కలిసి ఆ రోజు సాయంకాలమునే బంధుమిత్రులను ఆహ్వానించి శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో యథాశక్తిగా ఆచరించారు. వచ్చిన భక్తులందరూ వ్రతం పూర్తయిన తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించి తమ తమ గృహాలకు వెళ్లిపోయారు. అప్పుడు విష్ణుచిత్తుల వారు భార్యా సమేతంగా ఆ బ్రాహ్మణోత్తముడికి పాదసత్కారములు గావించి తమ దంపతులను ఆశీర్వదించవలసిందిగా కోరుకున్నారు. అప్పుడా బ్రాహ్మణోత్తముడు వ్రతతీర్థ ప్రసాదాలు తాను కూడా స్వీకరించి మనోభీష్ట ఫలసిద్ధిరస్తు, శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని ఆశీర్వదించాడు. ఇంతలో చీకటి పడి నిద్రా సమయం అయ్యింది. అంతలో విష్ణుచిత్తుడు ఆ బ్రాహ్మణుడికి ఒక చినిగిన దుప్పటినిచ్చి కన్నీల పర్యంతముగా ఇచ్చాడు. స్వామి, కడు పేదవాడిని, నా వద్ద ఇంతకు మించి మంచి దుప్పటి లేదు. ఈ రాత్రికి నన్ను క్షమించి దీనియందే విశ్రమించండి అని వేడుకున్నాడు. అందుకా బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వి విష్ణుచిత్తుడితో ఇలా అన్నాడు. నీవు ఏమీ చింతించవద్దు అని చెప్పి తాను వసాలాలో పడుకుంటానని చెప్పాడు. కొద్దిసేపటికే అందరూ నిద్రకు ఉపక్రమించారు. రాత్రి నాలుగో జామున ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలయ్యింది. ఎటు చూసినా కటిక చీకటి, గాఢాంధకారంలో కంటికి ఏమీ కనిపించటం లేదు. విష్ణుచిత్తుడికి బయట పడుకున్న ఆ ముసలి బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడో అని బెంగగా ఉంది. కాని ఈ గాఢాంధకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రి ఎలాగో గడిపారు ఆ కుటుంబం అంతా. ఇంతలో తెల్లవారింది. వాన తేలికపడింది. బయట బ్రాహ్మణుడు ఏమయ్యాడో, ఎంత బాధపడ్డాడో అని అనుకుంటూ బయటికి వచ్చిన ఆ దంపతులకు ఒక అద్భుతమైన దృశ్యం కనిపించింది.
అక్కడ విప్రోత్తముడు లేడు. చినిగిన దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం ఉంది. ఆ పీతాంబరంపై శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం చిరునవ్వుతో కనిపించింది. జరిగిందంతా ఆ దంపతులకు అర్థమైంది. వారి ఆనందానికి అవధులు లేవు. వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే. ఆహా, ఏమి మన భాగ్యం, ఎన్నో జన్మల పుణ్యఫలం. కాని ఆ స్వామివారిని మనం గ్రహించలేకపోయాము. చివరికి చినిగిన దుప్పటి ఇచ్చామే అని తలుస్తూ ఆ స్వామివారి విగ్రహాన్ని కళ్ళకద్దుకొని ఇంట్లోకి వచ్చారు. ఇల్లంతా స్వర్ణమయంగా కనిపించింది. అంతటా ధనరాశులే. ఆహా, శ్రీ వెంకటేశ్వర స్వామివారి వ్రతకల్ప మహత్యం వలన కదా ఇదంతా జరిగిందని ఆ స్వామిని అనేక విధాలుగా స్తుతించారు. పూర్వకాలంలో ఉత్తర దేశంలో వేదశాస్త్రాలను అభ్యసించిన దేవదత్తుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సంతానం లేదు. అందుకా బ్రాహ్మణుడు సంతానం గురించి త్రిలోక్య పావనుడైన విష్ణుమూర్తి గురించి ఘోర తపస్సు చేయడానికి ఒక మహా అరణ్యానికి వెళ్ళి ఒక గుంట వద్ద కూర్చొని ఘోర తపస్సు చేయడం ప్రారంభించాడు. బ్రాహ్మణుడి తపస్సుకు మెచ్చిన శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. ఇలా అడిగాడు, ఓ బ్రాహ్మణుడా, ఎందుకు నీవింత ఘోరమైన తపస్సు చేస్తున్నావు అని అడగగా బ్రాహ్మణుడు ఇలా సమాధానం చెప్పాడు. ఆ శ్రీమన్నారాయణుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి, ఓ మహావిష్ణు, నీ పాదాలను దర్శించడం వలన నా జన్మ సఫలమైనది, నేను కృతజ్ఞుణ్ణి అయ్యాను అని అనేక విధాలుగా స్వామిని స్తోత్రం చేశాడు. ఆ బ్రాహ్మణుడు చేసిన స్తోత్రానికి మహావిష్ణువు ఎంతగానో మెచ్చుకొని, ఓ బ్రాహ్మణోత్తమ, నీకేం వరం కావాలో కోరుకో అని అడిగాడు. దానికి దేవదత్తుడు ఇలా సమాధానం చెప్పాడు. ఆ శ్రీమన్నారాయణుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి, ఓ మహావిష్ణు, నీ పాదాలను దర్శించడం వలన నా జన్మ సఫలమైనది, నేను కృతజ్ఞుణ్ణి అయ్యాను అని అనేక విధాలుగా స్వామిని స్తోత్రం చేశాడు. ఆ బ్రాహ్మణుడు చేసిన స్తోత్రానికి మహావిష్ణువు ఎంతగానో మెచ్చుకొని, ఓ బ్రాహ్మణోత్తమ, నీకేం వరం కావాలో కోరుకో అని అడిగాడు. దానికి దేవదత్తుడు ఇలా సమాధానం చెప్పాడు. ఓ వాసుదేవా, పుత్రులైన వారికి గతి లేదు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి కదా, కాబట్టి నాకు పుత్రుడు కలిగేటట్లుగా అనుగ్రహించు తండ్రి అని ప్రార్థించాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా పలికాడు. ఆయువు లేని కుమారుణ్ణైనా లేదా విధవ అయిన కుమార్తెనైనా ప్రసాదిస్తాను. ఆ ఇద్దరిలో నీకెవరిష్టమో చెప్పు అని అడిగాడు. దానికి దేవదత్తుడు, స్వామి, నేను ఇంటికి వెళ్ళి నా భార్యను అడిగి తెలుసుకుని వచ్చి చెప్తాను అని స్వామికి చెప్పి దేవదత్తుడు ఇంటికి వెళ్ళి భార్యను అడుగుతాడు. భార్య ఎంతగానో ఆలోచించి ఇలా సమాధానం చెబుతుంది.
విధవ అయిన కూతురు కలిగేటట్లుగా వరం కోరుకోండి అని భర్తకు సలహా ఇస్తుంది. దేవదత్తుడు మరలా ఆ గుంట వద్దకు వచ్చి శ్రీహరికి నమస్కారం చేసి కుమార్తె కలిగేటట్లుగా వరం ఇవ్వమని కోరుతాడు. అప్పుడు శ్రీహరి అలాగే నీకు కూతురు కలుగుతుంది అని ఆశీర్వదించి అంతర్ధానం అవుతాడు. తర్వాత దేవదత్తుడు ఇంటికి వెళ్లి సుఖంగా కాలాన్ని కొనసాగిస్తున్నాడు. కొద్ది రోజులకు దేవదత్తుని భార్య గర్భవతి అవుతుంది. పదవ నెలలో ఒక కుమార్తెకు జన్మనిస్తుంది. ఆ బాలిక రోజురోజు వృద్ధి చెందుతూ ఉంటుంది. వివాహకాలం వచ్చిన తర్వాత ఆమె తండ్రి అయిన దేవదత్తుడు ఒక బ్రాహ్మణుడికి ఆమెనిచ్చి వివాహం జరిపిస్తాడు. ఇలా పెళ్లి జరిగిన రెండు మూడు నెలలకే ఆమె భర్త చనిపోతాడు. తరువాత కొద్ది రోజులకి ఆమె తల్లిదండ్రులు కూడా చనిపోతారు. తరువాత విధవ అయిన ఆమె తన తండ్రి ఇంటిలోనే ఉంటూ ధర్మం చేయకుండా ఇంటికి వచ్చే భిక్షకులకు నాస్తి నారాయణ నాస్తి నారాయణ అని చెబుతూ భిక్షం పెట్టకుండా కఠినాత్మురాలుగా ఉండేది. ఇది ఇలా ఉండగా ఒకరోజు శ్రీ మహావిష్ణువు తన మనసులో ఇలా అనుకున్నాడు. ఈ స్త్రీ ఎంత దయలేనిదైనా కూడా నారాయణ స్మరణాన్ని మాత్రం వదలకుండా చేస్తుంది అని ఎంతగానో సంతోషించి ఒకరోజు బ్రాహ్మణుడి రూపాన్ని ధరించి ఆ విధవ స్త్రీ ఇంటికి వచ్చి భిక్ష పెట్టమని అడుగుతాడు. దానికామె నాస్తి నారాయణ అని చెబుతుంది. వెంటనే ఆ బ్రాహ్మణ వేషం ధరించిన నారాయణుడు ఇలా పలుకుతాడు. అమ్మా, ప్రాతకాలం ముందు అతిథి వచ్చిన వేళలో అవమానించవచ్చా అని అంటాడు. దానికా స్త్రీ కోపంతో బ్రాహ్మణ వేషం వేసుకుని వచ్చిన జగద్రక్షకుని భిక్షపాత్రలో తాను ఇల్లు అలుకుతున్న పాతగుడ్డను విసిరేసింది. వెంటనే ఆ బ్రాహ్మణుడు అవతలికి పోయి తాను భిక్ష ఎత్తుకుని పాత్రలోకి చూడగా ఆ గుడ్డలో ఒక చిన్న కందిగింజ ఉంది. వెంటనే శ్రీమన్నారాయణుడు ఆ కందిగింజను నేలలో పాతిపెట్టి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. తరువాత కొద్ది రోజులకు ఆ కందిగింజ పెద్ద చెట్టుగా ఆకులు పువ్వులు కాయలతో నిండి ఉంది. ఇలా జరుగుతూ ఉండగా కొన్ని రోజులకు ఆ స్త్రీ చనిపోయి పురుగు జన్మ ఎత్తి ఆ కంది చెట్టుపై ఆకులను తింటూ ఉండేది. తరువాత కొద్ది రోజులకు జగన్నాథుడు అయిన శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మితో కలిసి పురుగు ఉన్న స్థలానికి వచ్చి, ఓ కీటకమా, బాగున్నావా అని అడిగిన వెంటనే కీటకం ఇలా సమాధానం చెబుతుంది. జగదీశ్వర, నీకు తెలియని విషయం ఏముంటుంది? ఇలా ఈ ఆకులను తింటూ ఈ చెట్టుపైనే బతుకుతున్నాను అని పలుకుతుంది. అప్పుడు లక్ష్మీదేవి భర్త అయిన మహావిష్ణువును చూసి, ఓ ప్రాణనాథ, ఈమెకు ఈ పురుగు జన్మ రావడానికి కారణమేంటి అని అడగగా నారాయణమూర్తి ఇలా చెప్పడం ప్రారంభించాడు.
ఆ పురుగు విధవ స్త్రీగా ఉన్నది మొదలు దానికి పురుగు జన్మ కలిగే వరకు జరిగిన కథనంతా శ్రీ మహాలక్ష్మికి వివరంగా తెలియజేశాడు. అప్పుడు మహాలక్ష్మీదేవి ఎంతగానో బాధపడి, నారాయణ, ఈ పురుగుకు విముక్తి ఎప్పుడు లభిస్తుంది అని అడగగా విష్ణుమూర్తి ఇలా సమాధానం చెప్తాడు. ఓ స్త్రీ మహాలక్ష్మి, ఈ పురుగుకు ద్వాదశి రోజు చేసిన వ్రత ఫలితాన్ని కొంచెమిస్తే ఈ పురుగు జన్మ తొలగిపోతుంది అని చెప్పిన వెంటనే శ్రీ మహాలక్ష్మీదేవి ఆ ద్వాదశి ఫలాన్ని ఆ పురుగుకు ఇచ్చింది. వెంటనే ఆ పురుగు స్త్రీ రూపాన్ని ధరించి శ్రీ లక్ష్మీనారాయణలకు ప్రదక్షిణ నమస్కారాలు చేసి లక్ష్మీదేవితో ఇలా పలుకుతుంది. ఓ జగజ్జనని, ఈ వ్రతాన్ని నేను కూడా చేస్తాను. ఈ వ్రతం యొక్క కథను వివరించండి అని అడగగా లక్ష్మీదేవి ఇలా చెబుతుంది. ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి, చదివిన వారికి అన్ని పాపాల నుండి విముక్తి, ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆ కథ ఏంటి అంటే, ఇక్ష్వాకు వంశంలో జన్మించిన త్రిశంకు మహారాజు భార్య పద్మావతి. ఆమె ప్రతిరోజు విష్ణువును పూజిస్తూ స్వామికి ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తూ కొన్ని సంవత్సరాలు నారాయణ నామస్మరణాన్ని జపిస్తూ గడిపింది. ఒక ద్వాదశి రోజున పద్మావతి విష్ణువును ఆరాధించి విష్ణుమూర్తి విగ్రహం ముందే నిద్రించింది. ఆమెకప్పుడు ఒక కల వచ్చింది. ఆ కలలో జగన్నాథుడు ప్రత్యక్షమై, పద్మావతి, ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు పద్మావతి ఇలా కోరుకుంది. స్వామి, విష్ణు భక్తుడు సార్వభౌముడు అయ్యే కొడుకు కావాలి అని కోరుకుంది. అప్పుడు విష్ణువు ఆమెకొక పండునిచ్చి తినమని చెప్పి అంతర్ధానమయ్యాడు. పద్మావతి తన కల గురించి భర్తకు తెలిపింది. అప్పుడు త్రిశంకుడు, మంచి కలనే కన్నావు, ఎంతగానో ఆనందించాడు. అంతలోనే వారు తమ ఎదుట ఒక పండు ఉండడం గమనించి ఎంతగానో ఆశ్చర్యపోయారు. తరువాత ఆనందంగా ఆ దంపతులు విష్ణువును ప్రార్థించారు. తరువాత పద్మావతి ఆ పండును తిన్నది. కొంతకాలానికి ఆమె గర్భవతి అయింది. తరువాత చక్కని కుమారుణ్ణి కన్నది. త్రిశంకుడు పుత్రుడికి జాతకాది సంస్కారాలు జరిపించి అంబరీష్యుడు అనే పేరు పెట్టారు. అంబరీష్యుడు దినదిన ప్రవర్ధమానుడయ్యాడు. త్రిశంకుడు మరణించాడు. అంబరీష్యుడు రాజయ్యాడు. కొంతకాలం రాజ్యాన్ని పాలించిన తర్వాత రాజ్యభారాన్ని మంత్రులపై వేసి అంబరీష్యుడు తపస్సు చేసేందుకు అడవులకు వెళ్ళాడు. అష్టాక్షరీ మంత్రాన్ని జపిస్తూ హరి కోసం ఘోరమైన తపస్సు చేశాడు. కొంతకాలం తపస్సు చేసిన తర్వాత హరి ఇంద్రుడి రూపంలో ఐరావతాన్ని ఎక్కి అంబరీషుడు ముందు సాక్షాత్కరించాడు.
అప్పుడు ఇంద్రుడి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఇలా పలికాడు, నీకేం వరం కావాలో కోరుకో అని. దానికి అంబరీషుడు, నేను విష్ణువు కోసం తపస్సు చేస్తున్నాను, మీకోసం కాదు. నీవు నాకు ఏమీ ఇవ్వక్కర్లేదు, తీసుకోవడానికి కూడా నేను సిద్ధంగా లేను. ఇక మీరు వెళ్ళవచ్చు అని పలికి మరలా తపస్సులోకి జారుకున్నాడు. అంబరీషుడి మాటలకు శ్రీహరి ఎంతగానో సంతోషించి నిజరూపాన్ని ధరించి అంబరీషుడికి కనిపించాడు. అప్పుడు అంబరీషుడు ఆనందంగా స్వామిని స్తుతించాడు. దానికి విష్ణువు సంతోషించి, భక్త, నీకేం కావాలో అడుగు, నీవు అడిగింది నేనిస్తాను అని అన్నాడు. దానికి అంబరీషుడు, దేవా, నీవు దేవదేవుడైన ఈశ్వరుడి అనుగ్రహం పొందినట్లుగానే నేను నీ అనుగ్రహాన్ని పొందాలి. నేను ఈ లోకంలో విష్ణు భక్తిని ప్రచారం చేసి అందరినీ విష్ణు భక్తులుగా చేయడానికి, ఈ భూమిని ధర్మంగా పరిపాలించడానికి, శత్రువులను అణిచివేయడానికి తగిన శక్తిని ప్రసాదించు అని కోరుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, అంబరీష, ఇంతకు ముందు నాకు శివుడిచ్చిన సుదర్శనాన్ని నేను నీకిస్తున్నాను. అది ఎల్లప్పుడూ నీ వద్దే ఉంటుంది, నిన్ను రక్షిస్తూ ఉంటుంది అని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. అప్పుడు అంబరీషుడు అయోధ్య నగరానికి వెళ్లి ప్రజలను కన్నబిడ్డల వలె చూస్తూ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. వంద అశ్వమేధ యాగాలు, వంద వాజ్పేయి యాగాలను చేశాడు. అతని పాలనలో రాజ్యంలోని ప్రజలందరూ సుఖంగా జీవిస్తున్నారు. అందరూ విష్ణు భక్తులయ్యారు. ప్రతి ఇంట్లో హరినామం వినిపిస్తూ ఉంది. సకాలంలో వర్షాలు పడి భూములు పండి పంటల్ని ఇస్తున్నాయి. రాజ్యమంతా సస్యశ్యామలమై ధనకనక రత్నరాశులతో కలకలలాడింది. అంబరీషుడికి ఒక కుమార్తె ఉంది. ఆమె ఎంతో అందగత్తె. ఒకరోజు అంబరీషుడి దగ్గరికి మునులైన నారదుడు, పర్వతుడు వచ్చారు. వారు అంబరీషుడి కుమార్తెను చూసి మోహించారు. వారు విడివిడిగా అంబరీషుడి దగ్గరికి వచ్చి అతని కుమార్తెనిచ్చి వివాహం చేయమని అడిగారు. దీంతో అంబరీషుడు ఆలోచనలో పడ్డాడు. ఇలా అనుకున్నాడు, ఇద్దరూ శక్తివంతులే, ఎవరి మాట కాదన్నా మరొకరికి కోపం వస్తుంది అని అనుకుని తరువాత ఇద్దరినీ పిలిచి ఇలా పలికాడు, మహానుభావులారా, నా పుత్రిక ఎవరిని ఇష్టపడితే వారికే ఇచ్చి వివాహం చేస్తాను అని అన్నాడు. అప్పుడా మునులు ఇలా పలికారు, రాజా, రేపు నీ పుత్రిక స్వయంవరానికి వస్తాము అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు.
అయోధ్య నుంచి వైకుంఠానికి వెళ్లి శ్రీ మహావిష్ణువును కలిశాడు నారదుడు. నారదుడు శ్రీ మహావిష్ణువుతో ఇలా పలికాడు, దేవా, నీవు నా కోసం ఒక పనిని రహస్యంగా చేయాలి అన్నాడు. దానికి శ్రీహరి, నారదా చెప్పు అని అన్నాడు. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువుతో, దేవా, నేను నీ భక్తుడైన అంబరీషుడి కుమార్తెను వివాహం చేసుకోవాలి. కాని నాకు పోటీగా పర్వతముని వచ్చారు. కనుక రేపు జరిగే స్వయంవరంలో అంబరీష పుత్రికకు పర్వతుడు కోతిగా కనిపించాలి అని అన్నాడు. దానికి శ్రీహరి చిరునవ్వు నవ్వి సరే అన్నాడు. నారదుడు వెళ్ళగానే పర్వతముని వైకుంఠానికి చేరుకున్నాడు. విష్ణువును దర్శించి, దేవా, నేను అంబరీషుడి కుమార్తెను వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాను. అంబరీషుడు ఆమె ఎవరిని కోరుకుంటే వారితోనే వివాహం చేస్తాను అన్నాడు. రేపు ఆమెకు స్వయంవరం. ఆ స్వయంవరానికి నారదుడు వస్తే అతడు అంబరీషుడి పుత్రికకు వికృతంగా కనిపించాలి అని అన్నాడు. దానికి శ్రీహరి చిరునవ్వు నవ్వి సరే అన్నాడు. అంబరీషుడు తన పుత్రిక అయిన శ్రీమతికి స్వయంవరాన్ని ఏర్పాటు చేశాడు. దానికి నారదుడు, పర్వతుడు వచ్చారు. అంబరీషుడు తన కుమార్తె అయిన శ్రీమతికి నారదుడు పర్వతముల యొక్క కోరికలను తెలిపి వారిలో నీకిష్టమైన వారిని వరించు అని చెప్పాడు. తరువాత శ్రీమతిని అంబరీషుడు స్వయంవర సభకు తీసుకుని వచ్చాడు. శ్రీమతి ఒక వరమాలను ధరించి వచ్చిన వారిని చూస్తూ వెళ్ళింది. తరువాత ఆమె తండ్రితో ఇలా పలికింది, తండ్రి, నాకిక్కడ మునులు కనిపించడం లేదు. ఒకరు వానరముఖం, మరొకరు కొండంగి ముఖం కలిగి ఉన్నారు. వారి మధ్యలో సుందరమైన యువకుడు నాకు కనిపిస్తున్నాడు. అతడు తన కుడి చేతిని ఊపుతూ నన్ను రమ్మంటున్నాడు. నేను అతగాడిని వరిస్తాను అని వరమాలను తీసుకెళ్లి ఆ సుందరాంగుడి మెడలో వేసింది. సుందరుడైన ఆ శ్రీహరి శ్రీమతిని తీసుకుని తన లోకానికి వెళ్ళిపోయాడు. అప్పుడు నారదుడు, పర్వతుడు విష్ణువు తమను మాయ చేశాడని అనుకుంటూ వైకుంఠానికి వచ్చారు. వారి రాకను గమనించిన శ్రీ మహావిష్ణువు శ్రీమతిని రహస్య ప్రదేశంలో దాక్కోమని చెప్పాడు. ఆమె అలాగే దాక్కుంది. నారదుడు శ్రీ మహావిష్ణువు వద్దకు వచ్చి నమస్కారం చేసి ఇలా అన్నాడు, స్వామి, మీరు నన్ను మోసం చేశారు. నేను పర్వతుడి ముఖాన్ని కోతి ముఖం చేయమని అడిగితే నీవు నా ముఖాన్ని కూడా మార్చేశావు అని అన్నాడు. దానికి శ్రీ మహావిష్ణువు, దీంట్లో నా తప్పేమీ లేదు. నీవు అడిగినట్లే పర్వతుడు కూడా వచ్చి నీ ముఖాన్ని మార్చమన్నాడు. నేను మీ ఇద్దరు కోరిన విధంగానే చేశాను అని అన్నాడు. అప్పుడు ఇలా అన్నాడు నారదుడు, నీవు మమ్మల్ని అందవికారాలుగా మార్చి అంబరీషుడి పుత్రికను తీసుకొని వచ్చావు. ఇది అన్యాయం కదా అని అన్నాడు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు నవ్వి, దీనిలో అన్యాయమేముంది? స్వయంవరంలో శ్రీమతి నన్ను వరించింది, అందుకే ఆమెను గ్రహించాను అని అన్నాడు. దీంతో నారదుడు పర్వతుడు ఆలోచించి అంబరీషుడు వద్దకు వెళ్ళి ఇలా పలికారు. రాజా, నీవు మమ్మల్ని మోసం చేశావు. మా ఇద్దరిలో ఒకరికి ఇవ్వవలసిన కన్యను వేరే వారికి ఇచ్చావు. దీనికి నీవు ప్రతిఫలాన్ని అనుభవిస్తావు. నీకు మాయ వల్ల చీకటి ఆవరిస్తుంది అని శపించారు. కాని అంబరీషుడికి విష్ణువు ఇచ్చిన సుదర్శన చక్రం ఆ మాయను ఛేదించి చీకటిని తొలగించింది. తరువాత అది నారదుడు పర్వతమునుల వెంట పడింది. వారు భయపడి అక్కడి నుండి పారిపోయారు. కాని ఆ చక్రం వారిని వదలలేదు. వారు అన్ని లోకాలకి తిరుగుతూ చివరికి విష్ణులోకమైన వైకుంఠానికి చేరుకుని విష్ణువును శరణు వేడారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై చక్రాన్ని నివారించి, ఓ చక్రమా, వీరిద్దరూ కూడా నా భక్తులే కనుక వీరిని వదిలిపెట్టు. ఈ అంబరీషుడి వంశంలో దశరథుడికి పెద్ద కొడుకుగా నేను అవతరిస్తాను. నా కుడి భుజం భరతుడు, ఎడమ భుజం శత్రుఘ్నుడిగా, ఆదిశేషుడు లక్ష్మణుడిగా జన్మిస్తారు. అప్పుడు లోక కళ్యాణం కోసం నేను నిన్ను ఉపయోగిస్తాను అని చెప్పగా సుదర్శన చక్రం తిరిగి అంబరీషుణ్ణి చేరుకుంది. నారదుడు, పర్వతుడు మునులుగా పరిశుద్ధులుగా జీవిస్తామని ప్రతిజ్ఞ చేశారు. అంబరీషుడు ప్రజలను చక్కగా పాలించి చివరకు వైకుంఠధామానికి చేరుకున్నాడు. ఎంతో పవిత్రమైన ఈ వాసుదేవ ద్వాదశి రోజు ఈ కథను వింటే చాలు, సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది.